Hi friends, welcome to Kavitha's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ అరిటాకులో వంకాయ. వంకాయతో ఏమి చేసిన వారేవా అనేలా వస్తాయి. అరిటాకులో వంకాయ చేస్తున్నప్పుడు గుమగుమలాడిపోతుంది. ఉల్లిపాయ టమాటా యూస్ చేయకుండా చాలా సింపుల్గా అరిటాకులో వంకాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో ఫ్రెండ్స్, మన వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను చేసే ప్రతి వంట మిస్ అవ్వకుండా మీరు ముందు చూడొచ్చు. ఇప్పుడు వంటలోకి వెళ్దాం. అరిటాకులో వంకాయ ప్రిపరేషన్ చేయడానికి చిన్న వంకాయలు కాకుండా నేను చూపిస్తున్న విధంగా ఉంటే మనం చేసే రెసిపీకి సరిపోతుంది. నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను వాష్ చేసి తీసుకున్నానండి. వీటిని ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలా ప్రిపరేషన్ కొరకు మనం ఇక్కడ మీరు తినే కారాన్ని బట్టి మీరు కారాన్ని తీసుకోండి. నేను ఇక్కడ మూడు టీ స్పూన్ల వరకు కారాన్ని తీసుకున్నానండి. ఒక టీ స్పూన్ వరకు పసుపు, రెండు టీ స్పూన్ల ధనియాల పౌడర్ తీసుకున్నాను. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలండి ఇందులోకి. తర్వాత చిక్కటి పెరుగుని ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఇలా పెరుగు మొత్తం వేసుకున్నాక మసాలా మొత్తంని ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కారాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. తక్కువ ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఈ మసాలాను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మనం తీసుకున్న వంకాయను తొడిమెను తీసేసి నేను చూపిస్తున్న విధంగా దీన్ని కట్ చేసుకోవాలండి. వంకాయను వీడియోలో చూపిస్తున్న విధంగా టూ సైడ్స్ ఎడ్జ్లను కట్ చేసి నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా కాస్త మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వంకాయలను పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇందాక మనం మసాలాను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, మసాలాలోకి రెండు రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం సన్నగా కట్ చేసి వేసుకున్నా బాగుంటుందండి ఇక్కడ. తర్వాత ఒక అరిటాకును తీసుకొని దానిపైన మనం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అప్లై చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను తీసుకొని మనం ప్రిపేర్ చేసిన మసాలా మిశ్రమాన్ని రెండు వైపులా అప్లై చేయాలి.
టూ సైడ్స్ అప్లై చేసుకోవాలండి మసాలాని. విధంగా అన్ని ముక్కలకు మసాలా మిశ్రమాన్ని అప్లై చేయాలి. ఇలా అప్లై చేసుకున్న తరువాత వంకాయ స్లైసెస్ ఒకదానిపైన ఒకటి పెట్టి అరిటాకుని వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేయాలండి. చూడండి, ఇలా మొత్తం క్లోజ్ చేశాక ఒక థ్రెడ్ సహాయంతో దీన్ని ముడి వేసుకోవాలి. టైట్గా ముడి వేసుకోవాలండి. చూడండి, ఇలా దీన్ని ఇప్పుడు ఒక థ్రెడ్ సహాయంతో ముడి వేసుకోవాలి. ఇదే విధంగా రెండో అరిటాకును కూడా ఇలా ముడి వేసుకోవాలి. మూడో అరిటాకును కూడా ఇలా రెడీ చేసుకొని చూడండి, ఇదే విధంగా అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా అరిటాకుకి ఆయిల్ అప్లై చేసుకొని మనం చేసిన వంకాయని ఇందులో పెట్టుకొని ఇలా అరిటాకుని మనం సీల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇదే విధంగా అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ని పెట్టుకోవాలండి. వెడల్పాటి ప్యాన్ని పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే ప్రిపేర్ చేసుకున్న అరిటాకులోని వంకాయను ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మనం ఒక పుల్కా స్టిక్ సహాయంతో కానీ స్పూన్ సహాయంతో కానీ వీటిని ఫ్లిప్ చేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోవాలండి. ఇలా అరిటాకుని ఫ్లిప్ చేసుకొని మళ్ళీ మూత క్లోజ్ చేసుకొని ఫ్లేమ్ని లో లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయాలండి. ఈ వంకాయను మొత్తం కుక్ అవ్వడానికి నాకు ఇరవై నిమిషాల టైం పట్టిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం దారాన్ని తీసేసి చూడండి, ఎంత ఎమ్మీగా ఉంటుందో, టేస్టీ కూడా అంతే అలాగే ఉంటుందండి. మనం రెగ్యులర్గా చేసే వంకాయ ఫ్రై కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి చూడండి. అరిటాకులో వంకాయ కూర వేడివేడి అన్నంలోకి తిన్నారంటే ఈ రెసిపీ చేసుకొని తింటారు. ఇది వేడివేడి రైస్లోకి పుల్కాలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ తెలియజేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching Kavitha's kitchen. Thank you. Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.